Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షకులందరికీ నమస్సులు. అలాగే శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అతసీ పుష్ప సంకాశం హారనూపురశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. సర్వ విద్యాస్వరూపుడు, సకల కళాస్వరూపుడు, సర్వ యజ్ఞమయ స్వరూపుడు అయిన జగన్మోహనుడైనటువంటి ఆ శ్రీమన్ మహావిష్ణువు ధర్మ సంరక్షణార్థం ఒక జన్మ తీసుకోవడం అన్నది ఎంత అద్భుతమైన విషయము. ఎందుకు భగవంతుడు మళ్ళీ మళ్ళీ ఇలా అవతరించి ఆ అవతారము ఏ కాలంలో సంభవించిందో ఆ కాలం వరకే ఆ శక్తి ప్రభావము కలగజేయడం కాకుండా తర్వాత తర్వాత ఎన్ని మన్వంతరాలు, ఎన్ని యుగాలు, ఎన్ని శతాబ్దాలు, ఎంతకాలమైనా కూడా ఆ అవతారాన్ని తలుచుకున్నప్పుడు ఆ అవతార తత్వాన్ని, ఆ మూర్తిని, ఆ మహత్యాన్ని, ఆ గుణగణాల్ని, ఆ కథా విశేషాల్ని, ఆ చరిత్రని అన్నీ తలుచుకున్నప్పుడు మనం ఎందుకు అంత పరవశించి పులకించిపోయి పవిత్రతలమవుతున్నామో, మన మానసిక పవిత్రత పెంపొందుతోందో అన్నది గమనించినప్పుడు అద్భుతమైనటువంటి ఒక విషయం మనకు అక్కడ కనిపిస్తుంది. అదే భగవంతుడి కరుణ. కరుణ అండి, కరుణ. ఎందుకంటే సాధారణంగా భౌతిక ప్రపంచంలో చూడండి, మామూలుగా లౌకికులైనటువంటి గృహస్థులు, యజమానులు, తండ్రులు వీళ్ళందరూ కూడా తమ సంతానము అత్యున్నతమైనటువంటి విద్యా సంస్థలలో సీటు రావాలని, గొప్ప జీవితం గడపాలని, గొప్ప సంబంధాలు కుదరాలని, అన్నీ చాలా గొప్ప గొప్ప గొప్పగా ఉండాలని జీవితాంతం పాటుపడతారు కదా, అవునా కదా? సాధారణమైనటువంటి విషయం ఇది. ఏది? తమ సంతానము అన్నిట్లో ఉన్నతంగా ఉజ్వలంగా ఉండాలి, వాళ్ళ భవిష్యత్తు దేదీప్యమానంగా ఉండాలని ఎంతగా తపిస్తారు, ఎంతగా తపిస్తారు తల్లిదండ్రులు. అదేవిధంగా ఈ జగత్తుకే తండ్రి అయినటువంటి జగన్నాథుడు అయినటువంటి స్వామి తమ సంతానం కేవలం భౌతికమైనటువంటి సుఖాలు ఐశ్వర్యాలు మీదనే కాకుండా ఒక ఆధ్యాత్మిక తత్వమైనటువంటి ఒక ముముక్షత్వం వైపు, ఒక దివ్య జ్ఞానం వైపు, ఒక శ్రేయో మార్గం వైపు కూడా పయనించాలని, అందుకు ఏ విధమైనటువంటి అవతార స్మరణ, ఈ అవతారానికి సంబంధించిన గాథలు ఇవన్నీ కూడా మననం చేసుకున్నప్పుడు మాత్రమే ఆ జీవుడు తరించి తీరుతాడని ఇన్ని విధాలైనటువంటి రూపాలతో స్వామి మనల్ని అనుగ్రహిస్తున్నాడు. ఇన్ని అవతారాలతో మనల్ని అనుగ్రహిస్తున్నాడు. ఎంత అద్భుతం చూడండి. ఏ అవతారం పట్టుకున్నా ఆ లీలలు, ఆ గుణగణాలు ఎంత దివ్యంగా ఉంటాయో ఆ కథలు అన్నీ కూడా, రామాయణం కావచ్చు, భారతం మన భాగవతం కావచ్చు, ఏ అవతారమైనా తీసుకోండి, అది అవతారంలో ఉన్నటువంటి వైశిష్ట్యం, గొప్పదనం, పవిత్రత. అలాగే అప్పటి జగద్గురువులు ఇప్పటి జగద్గురువులైనటువంటి రామకృష్ణుల వారి యొక్క అవతరణ కూడా సామాన్యమైనది కాదు కదా. మనము తరించడానికి మాత్రమే ఇవన్నీ కూడా మనకి మన మీద కరుణతో, అనుగ్రహంతో, అనుకంపతో స్వామి ఇస్తున్నటువంటి దివ్యమైన ఆశీస్సులు ఇవన్నీ కూడా. ఇందాక చెప్పుకున్నట్లు కుటుంబపరమైన, భౌతికపరమైనటువంటి తల్లిదండ్రులు చేసేటువంటి ఆ తపన, తపస్సు భగవంతుడు ఈ లోక కళ్యాణం కోసం సమస్తమైనటువంటి జీవులందరూ తరించడానికి ఇచ్చినటువంటిదే ఈ అవతారము అన్నటువంటి అద్భుతమైనటువంటి విశేషం. కాబట్టే భగవంతుడికి సంబంధించిన విష విషయాలను విన్నప్పుడు ఏమి జరుగుతుంది అన్నది భాగవతంలో సాక్షాత్తు పరీక్షిత్ మహారాజు చెప్తాడు. ప్రవిష్ట కర్ణరంధ్రేణ స్వానాం భావ సరోరుహం కృష్ణ సలిలస్య యథా శరత్ అని చాలా అద్భుతంగా చెప్తాడండి. ఏంటంటే శరత్కాలంలో వచ్చేటువంటి వెన్నెల ఏ విధంగా భూగర్భ జలాలన్నింటి అన్నింటినీ ప్రక్షాళనం చేస్తుందో, అదేవిధంగా భగవత్ కథలని వినడం వల్ల, భగవత్ సంబంధమైనటువంటి విషయాలని విశేషాలని వినడం వల్ల ఈ కథారూపంలో భగవత్ శక్తి ఈ శ్రవణరంధ్రంలోంచి ప్రవేశించి హృదయంలో ఉన్నటువంటి మాలిన్యాలన్నింటినీ ప్రక్షాళనం చేసి శుభ్రపరిచి అక్కడ భగవంతుడు తిష్ట వేసుకొని కూర్చుంటాడు. అంతకంటే ఏం కావాలండి? కాబట్టి ఈ కథారూపంలో భగవంతుడికి సంబంధించిన మాటల్ని మనం వినడం వల్ల ఆ శబ్దశక్తి ద్వారా భగవత్ శక్తి మనలోకి ప్రవేశిస్తుంది. ఇది సత్యమైన నిర్వివాదమైనటువంటి అంశం. కాబట్టి మనము ఆ భగవత్ విశేషాలను ఇంత అద్భుతంగా అపురూపంగా ఎప్పుడు చెప్పుకున్నా నిత్యనూతంగా పులకించిపోతూ వింటున్నాం. ఆ విధంగా వినడంలో శ్రద్ధ, ఆసక్తి, ఉత్సాహము చూపిస్తున్నటువంటి శ్రద్ధాసక్తులైన జిజ్ఞాసాపరులైనటువంటి మీకందరికీ నమస్సులు.
భాగవతంలో కృష్ణ జనన ఘట్టం మహాద్భుతమైనదండి. అటు సంస్కృత భాగవతం కావచ్చు, ఇటు పోతన భాగవతం కావచ్చు, ఎంత దివ్యాతి దివ్యంగా వర్ణిస్తారో చెప్పలేం. చెరసాలలో ఉన్నటువంటి దేవకీ వసుదేవుల వద్దకి ఆ ముందు రోజు రాత్రి రేపు కృష్ణ భగవానుడు జన్మించబోతున్నాడు అనగా ఈ సమస్త దేవతలందరూ కూడా, బ్రహ్మ, రుద్రుడు, ఇంద్రుడు, మొత్తం అందరూ కూడా, సమస్త ఋషిగణాలన్నీ కూడా ఆ చెరసాల వద్దకు వస్తాయి. కంసుడు బంధించినటువంటి ఆ చెరసాలకు వచ్చి అక్కడ దేవకీదేవి గర్భంలో ఉన్నటువంటి గర్భస్థ శిశువుగా ఉన్న ఆ మహావిష్ణువుని ఎంత గొప్పగా స్తోత్రం చేస్తారో తెలుసా అండి. భాగవతంలో అదొక ఉజ్వలమైనటువంటి ఘట్టం. ఎంతో గొప్పగా ఒక మొత్తము సృష్టి తత్వాన్ని, సృష్టి వికాసాన్ని, ఆ సృష్టి చేయడం వెనక వెనకల ఉన్నటువంటి భగవంతుడి శక్తిని అన్నింటినీ కూడా బ్రహ్మదేవుడు చెబుతూ ఒక అద్భుతమైన మాట చెప్తాడు. ఏం చెప్తాడంటే, ఈ విధమైనటువంటి ఈ అవతారంలో ఉన్న దివ్యత్వాన్ని, ఈ అప్రాకృతికమైనటువంటి శరీరం, సామాన్యమైన మాంసదేహమా భగవంతుడిది, ఎందుకు మనం పునీతులమవుతున్నాము? ఆ ఆ రూపాన్ని తలుచుకున్నప్పుడు ఒక్కొక్క రూపానికి ఒక్కొక్క లీలకి కూడా అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి శక్తి కూడా ఉందండి. సామాన్యమైనటువంటి విషయం కాదు. ఎందుకు ఇట్లాగా మనము అంతగా పరవశించిపోతున్నాము భగవంతుడి గురించి చెప్పుకునేటప్పుడు? ప్రధానంగా ఈ కృష్ణ ఆవిర్భావ ఘట్టము చాలా అద్భుతంగా ఉంటుంది భాగవతంలో. అక్కడ బ్రహ్మదేవుడు దీనికి సంబంధించినటువంటి ఒక సూత్రాన్ని మనకి అందిస్తూ ఉంటాడు. ఆ ఆ స్తోత్రంలో ఏం చెప్తాడంటే, నీ యొక్క ఈ లీలలని, నీ యొక్క అద్భుతమైనటువంటి ఆ జన్మించే ఘట్టం మొదలుకొని సమస్తమైనటువంటి లీలా విశేషాలని ఎవరైతే స్తోత్రం చేస్తారో, స్మరించుకుంటారో, మననం చేసుకుంటారో, పరవశించి పరవశించిపోయి మళ్ళీ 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 హృదయంలో నిలుపుకుంటారో వాళ్ళు తిరిగి మళ్ళీ ఈ సంసార చక్రంలోకి రారు. ఇది గొప్ప ముక్తిదాయకమైనది అని సాక్షాత్తు బ్రహ్మదేవుడు చెప్తాడండి. సామాన్యమైన విషయం కాదు భగవంతుణ్ణి స్మరించుకోవడము, భగవంతుడికి సంబంధించిన అనేక అనేక ఘట్టాలని స్మరించుకోవడము అన్నది అంత గొప్ప ప్రయోజనాన్ని కూడా కలిగిస్తుంది మనకి. అంతేకాదు, కృష్ణ భగవానుడు చేతిలో దోగాడుతూ దోగాడుతూ చేతిలో వెన్నముద్ద పట్టుకున్నటువంటి దృశ్యం కావచ్చు, ఇంకా కొన్ని చిత్రాలు మనం చూస్తాం. అట్లాంటి చిత్రాలని దర్శించడం వల్ల మనము ఏదైనా విషాహారము తిన్నా, లేదు మనకి తెలియకుండా ఏదైనా పాపపు ఆహారం తీసుకున్నా కూడా దానికి సంబంధించిన పాపాలని ప్రక్షాళనం చేసే శక్తి ఈ విధమైన ముగ్ధమోహన బాలకృష్ణుడి ధ్యానం చేయడం వల్ల లభిస్తుందని, తర్వాత దోగాడేటువంటి మోకాళ్ల మీద దోగాడుతున్న కృష్ణుణ్ణి ఉదయాన్నే చూస్తూ ఆ మూర్తి మీద ధ్యానం చేయడం వల్ల బ్రహ్మజ్ఞానం లభిస్తుందని, ఇట్లాగా అనేకమైనటువంటి కృష్ణమూర్తులకి అనేకమైన వివిధ ప్రయోజనాలని చెప్పింది మంత్రశాస్త్ర గ్రంథం. చాలా గొప్ప విశేషం కదా అది. గోపాలుడికి సంబంధించి, కృష్ణ భగవానుడికి సంబంధించి చాలా మంత్రగ్రంథ రాశిలో ఈ విషయాలన్నీ మనకి చెప్తారు. కృష్ణ తాపీయోపనిషత్తు, కృష్ణుడి మీద ఉపనిషత్తులే ఉన్నాయి కదా. ఓ కృష్ణావతారంలో ఒక్కొక్క వస్తువు కూడా, ఆ రోలు ఎవరు, ఆ తాడు ఎవరు, కృష్ణుడి చేతిలోని మురళి సాక్షాత్తు శివాంశగా, అట్లా ఎంత అద్భుతమైన విషయాలున్నాయో మన చిన్ని కన్నయ్య చుట్టూ, కృష్ణావతారం చుట్టూ, కృష్ణావతార కథాఘట్టాల చుట్టూ కూడా అనేక అనేకమైనటువంటి జీవుడు తరించేటువంటి అద్భుతమైన విశేషాలు ఎన్నో ఉన్నాయి. ఆ విధమైనదే ఇదిగో ఈ కృష్ణావతార ఘట్టం, కృష్ణ జనన ఘట్టం. ఆ విధంగా స్తోత్రం చేసి దేవతలంతా వెళ్ళిపోయారు. తర్వాత ఇక్కడ దేవకీదేవి కృష్ణ పరమాత్ముణ్ణి దివ్యాతి దివ్యమైనటువంటి సమస్తమైన గ్రహములు ఉచ్చ స్థితిలో ఉండగా తల్లి ప్రసవించింది. తల్లి సమస్తమైన గ్రహాలు ఉచ్చ స్థితిలో ఎందుకుండవు? ఎందుకంటే సమస్తమైన గ్రహాలకు వాటి వాటి యొక్క అధికారాలని, ఆ గ్రహాలకు సంబంధించినటువంటి జీ జీవుల కర్మఫలాలని అందించడానికి తగినటువంటి స్థితిని కలుగజేసేటువంటి కర్మఫల ప్రదాత కదా స్వామి భగవంతుడు. మీకు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ప్రచురించేటువంటి పంచాంగం విశిష్టమైనటువంటిది. అది పండిత జగన్నాథరాయ శర్మ గారని చాలా గొప్ప మహానుభావులు. వారు ఈ పంచాంగం వెనకల ఒక శ్లోకం ఉంటుందండి. ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఆ శ్లోకం భావము సమస్తమైన గ్రహచక్ర పరిభ్రమణానికి ఆ గ్రహాధిదేవతలకి అధికారం ఇచ్చినటువంటి వెంకటేశ్వర ప్రభువుకి నేను నమస్కరిస్తున్నాను అంటాడు. చూడండి, ఈ సమస్తమైనటువంటి గ్రహ మండలము, నక్షత్ర మండలము, ఈ బ్రహ్మాండాలన్నింటినీ తన శక్తితో మోస్తున్నటువంటి, నిర్వహిస్తున్నటువంటి స్వామి కదూ. అందుకే మనకి ఈ స్వరూపాన్నంతా కూడా శింసుమార చక్రము అంటారు. ఏది? సమస్తమైన నక్షత్ర గ్రహాలతో కూడినటువంటి అనంతమైనటువంటి అంతరిక్ష స్వరూపాన్ని శింసుమార చక్రము అంటారు. నాసా వారు ఫోటో తీసినప్పుడు కూడా మనకి ఆ దీని ద్వారా తీసినప్పుడు మొత్తం అంతా కూడా ఒక మొసలి ఆకారంలో వచ్చిందని మనకి వచ్చాయి జర్నల్స్లో అంతా కూడా. ఆ మొసలి ఆకారమే శింసుమార చక్రం. ఆ స్వరూపంగా భగవంతుడు దీనంతటిని నిర్వహిస్తున్నాడు. భగవత్ శక్తి అక్కడ మనకి కనిపిస్తుంది. ఎంత అద్భుతమైన విషయమో చూడండి. ఆ విధంగా గ్రహాల ఉచ్చ స్థితిలో ఉండంగా స్వామి శ్రావణ మాసంలో కృష్ణపక్షము అష్టమి తిథి రోజున జన్మించాడు, జన్మ తీసుకున్నాడు. జన్మ కర్మ చమే దివ్యం అంటాడు కదా స్వామి భగవద్గీతలో. అట్లాగా స్వామి జన్మ, ఆయన చేసేటువంటి లీలలు అన్నీ కూడా అమానుషమైనవి, అతిమానుషమైనవి, అద్భుతమైనవి. తలుచుకొని తలుచుకొని పులకించిపోవడానికి మనకు ఇచ్చినటువంటి దివ్యమైన వరాలు ఇవన్నీ కూడా. అట్లాగా అప్పుడు కృష్ణ భగవానుడు జన్మించినప్పుడు సమస్తమైన ప్రకృతిలో అటు దేవతా సమూహముల యొక్క ఆ దేవలోకాలన్నింటిలో కూడా ఏ విధమైనటువంటి ఒక నూతనమైనటువంటి దివ్యమైన సంతోషము, కళలు, ఉత్సాహము, శక్తి, ఆ దివ్యత్వము ఎలా ప్రసరిస్తోంది, ప్రకృతి మొత్తం ఎలా స్పందిస్తోంది అన్నది చాలా అద్భుతంగా వర్ణిస్తారు మనకి భాగవతంలో. మనం ఇటు తెలుగులోనూ అటు సంస్కృతంలో కూడా చాలా గొప్పగా ఉంటుందండి. స్వచ్ఛంబులై పొంగె జలరాశులు ఏడును, కలఘోషణంబుల మేఘంబులు ఉరిమే, గ్రహతారకతుల గ్రహతారకలతోడ గగనంబు రాజిల్లే, దిక్కులు మిక్కిలి తెలివిదాల్చ, కమ్మని చల్లని గాలి మెల్లన వీచే, హోమంబులు చెన్నుంది వెలిగే, కొలకులు కమలాళికులములై సిరినొప్ప, ప్రవిమల తోయములై పారే నదులు. సమస్తమైనటువంటి ఈ ప్రకృతి అంతా కూడా ఎంత గొప్పగా ఉందో ఇందులో వర్ణిస్తున్నారు. మొత్తము జలప్రవాహం అంతా కూడా స్వచ్ఛమైపోయిందంట ఆ సమయంలో. అదేవిధంగా గ్రహతారకలతో ఉన్నటువంటి ఈ గగనం ఆకాశం అంతా కూడా చాలా తేటగా ప్రకాశించింది. తెలివి మీరడం అంటే ప్రకాశవంతంగా అద్భుతంగా ప్రకాశిస్తోంది. అట్లా ఎంత చాలా శ్లో పద్యాలలో శ్లోకాలలో వర్ణిస్తారండి. అన్నీ చెప్పుకోవడానికి మనకి సమయం లేదు. పాడిరి గంధర్వోత్తములు, ఆడిరి రంభాదికాంతలు, ఆనందమునను కూడిరి సిద్ధులు, భయములు వీడిరి చారణులు. అబ్బా ఎంత అద్భుతంగా ఉంటుందో. ఇంకొక ముఖ్యమైన విశేషము, ఋషులు నిర్వహిస్తున్నటువంటి యజ్ఞయాగాదులన్నిటిలో ఆ యజ్ఞ వాటికలలో ఆ అగ్ని అద్భుతంగా తేజోవంతంగా ప్రకాశించిందంట. చెన్నుంది వెలిగే అంటాడు. అంటే చాలా గొప్పగా దేదీప్యమానంగా ప్రకాశించింది. ఎందుకు ప్రకాశించదు మరి? సాక్షాత్తు యజ్ఞస్వరూపుడు కదా స్వామి. అటువంటి స్వామి మానవాకారం ధరించి మన కోసం వస్తున్నాడు కదా జన్మ తీసుకొని. సామాన్యమైన జన్మ మాది కాబట్టి ఇవన్నీ కూడా దివ్యాతి దివ్యంగా ప్రకాశిస్తున్నాయి. ఎంత బాగుందో చూడండి, ఎంత అద్భుతంగా వర్ణిస్తారంటే భాగవతంలో. ఇలాగా వర్ణించడం ఒకటి, ఇంకొకటి అప్పుడు స్వామి ఏ విధంగా ఆవిర్భవించాడో చదివినప్పుడు తలుచుకున్నప్పుడు మహాద్భుతం అనిపిస్తుందండి. స్వామి మామూలుగా పసిబిడ్డలాగా రాలే, ఎట్లా వచ్చాడు అనుకున్నారు? చతుర్భుజాలతో, శంకు చక్రాలతో దివ్యాతి దివ్యంగా ఆవిర్భవించాడు. సంస్కృతంలో చెప్తున్నాడు చూడండి వ్యాస భగవానుడు. ఆ ఆవిర్భవించినటువంటి స్వామి ముగ్ధమోహన దివ్యమైన అలౌకికమైనటువంటి అప్రాకృతికమైనటువంటి సౌందర్యాన్ని వర్ణిస్తున్నాడు చూడండి. తమద్భుతం బాలకం అంబుజేక్షణం శంఖచక్ర గదార్యుదాయుధం శ్రీవత్సలక్ష్మం గల శోభి కౌస్తుభం పీతాంబరం సాంద్ర పయోద సౌభగం. ఒక నల్లని మేఘముల వెనుక ఉన్నటువంటి మెరుపు తీగలాగా అద్భుతంగా ప్రకాశిస్తున్నాడు స్వామి. చతుర్భుజాలతో ఉన్నాడు. ఎంత దివ్యమంగళ విగ్రహంతో ఉన్నాడంటే చిన్ని మహావిష్ణువు అన్నమాట. ఎంత అద్భుతం అండి. ఈ మూర్తి మనకు ఎక్కడ కనిపిస్తుందంటే గురువాయూరులో కనిపిస్తుంది. చిన్న బాలుడిగా ఉంటూ చతుర్భుజాలతో దేదీప్యమానమైనటువంటి ఆభరణాలతో, తులసి వనమాలతో, వైజయంతి మాలతో విరాజిల్లేటువంటి రూపం అది. ఆశ్చర్యపోతారు, పరమాశ్చర్యం, పరమాద్భుతం వాళ్ళిద్దరికీ. ఎంత అద్భుతం కదా స్వామి ఆ విధంగా ఆవిర్భవించాడు అక్కడ చెరసాలలో. మామూలు బిడ్డలాగా పుట్టలేదు. ఆ పుట్టడం పుట్టడంతోనే తన దివ్యత్వాన్ని అద్భుతంగా విజృంభించి ప్రకాశింపజేస్తూ ఆవిర్భవించాడు. రామావతారంలో కొన్ని పరిధులకు లోబడి ఆయన ఉండాల్సి వచ్చింది కదా, కేవలం మనిషిలాగా. ఇక్కడ ఆ విధమైనటువంటి లిమిటేషన్స్ లేవు, నియమాలు లేవు, ఒక దీంట్లోనే ఒక చట్రంలోనే ఉండాలని. కాబట్టి అద్భుతంగా తన యొక్క దివ్యత్వాన్ని ఎక్కడ చూసినా మనకి చూడండి కృష్ణావతారంలో ప్రకటిస్తూనే ప్రకటిస్తూనే వస్తాడు స్వామి. ఆ విధంగా పుడుతూనే ప్రకటిస్తూ వచ్చాడు తన దివ్యమైనటువంటి దివ్ అద్భుతమైనటువంటి ఆ రూపాన్ని, ఆ దివ్య సౌందర్యాన్ని, శోభని అన్నింటినీ కూడా. ఎంత అద్భుతం అండి, ఎంత అద్భుతం కదా. సాంద్ర ఆనంద పయోధి అంటాడు మన శ్రీ నారాయణీయంలో నారాయణ భట్టాత్రి. ఎంత గొప్పగా వర్ణిస్తాడో మొట్టమొదటి శ్లోకంలో. అబ్బా, అటువంటి దివ్యాతి దివ్యమైనటువంటి దివ్యమంగళ విగ్రహం అక్కడ ప్రత్యక్షమవుతుంది ఇద్దరికి, భార్యాభర్తలకి. ఎంత పుణ్య దంపతులు వాళ్ళు. వాళ్ళు సామాన్యులండి. వాళ్ళు స్వయంభూ మన్వంతర కాలంలో ఎన్నో ఎన్నో వేల సంవత్సరాలు తపస్సు చేసినటువంటి దివ్య దంపతులు కదా వాళ్ళు. సుతపుడు అన్నటువంటి ప్రజాపతి, పృశ్ని అన్నటువంటి ఆ మహాతల్లి ఇద్దరూ కూడా భగవంతుడి కోసం తపస్సు చేశారు తపస్సు చేశారు. ఆ తపస్సుకి ఫలితంగా భగవంతుడు ప్రత్యక్షమైనప్పుడు నీలాంటి కుమారుడు కావాలి అని అడిగినప్పుడు, నాలాంటి అంటే ఇంకా అసలు ఎవరు ఉండరమ్మా, నేనే రావాల్సిందే అని చెప్పి వాళ్ళ గర్భంలో జన్మిస్తాడు. అప్పుడు స్వామి పేరు పృశ్నిగర్భుడు. ఈ దంపతులే తర్వాత తర్వాత అదితి కశ్యపులుగా జన్మించినప్పుడు వీళ్ళకి వామనుడిగా జన్మిస్తాడు స్వామి. వామన అవతారం కూడా విశేషమైనటువంటి ఘట్టం.
అదేవిధంగా ఈ జన్మ, ఇది మూడో జన్మ, ఇది ఆఖరి జన్మ. ఎందుకంటే కృష్ణావతారం ముకుందావతారం, ముకుందుడు అంటే ముక్తిని ప్రసాదించేటువంటి అవతారం, తర్వాత జన్మ లేదు వీళ్ళకి. కాబట్టి అంత దివ్య దంపతులు, మహాద్భుతమైన పుణ్య దంపతులు వీళ్ళు. కాబట్టి వీళ్ళకి జన్మించాడు స్వామి. అది అది ఎంత అద్భుతంగా రూపము దర్శింపజేస్తాడంటే అక్కడ ఆ రూపాన్ని చూసి చెలరేగిపోతాడు, పరవశించిపోతాడు, ప్రార్థిస్తాడు, ఇద్దరూ స్తోత్రాలు చేస్తారు స్వామిని. ఎంత బాగుంటుందో అండి అసలు. తెలుగు మన భాగవతంలో చెప్తాడు ఆయన. అటువంటి స్వామిని అంత వర్ణించిన తర్వాత ఉబ్బి చెలరేగి వసుదేవుడు ఉత్సహించే అంటాడు. జలధరదేహు జలధరదేహును ఆజాను చతుర్బాహును అని చెప్పి గొప్ప పద్యం ఉంటుంది అక్కడ. అంత దివ్యాతి దివ్యమైనది శ్రీకృష్ణ ఆవిర్భావ ఘట్టం. తర్వాత ఈ దేవకీ వసుదేవులు స్తోత్రం చేసిన తర్వాత స్వామి మామూలు రూపానికి వస్తాడు. స్వామి అప్పుడు చెప్తాడు ఆ దివ్యమైనటువంటి అద్భుతమైనటువంటి ఆ రూప దర్శనం వాళ్ళకి ఇస్తూ, ఇదిగో మీ పూర్వజన్మలు ఇవి కాబట్టే మీ తపశ్శక్తికి సంతసించి మీకు పుత్రుడిగా నేను జన్మిస్తూ వస్తున్నాను, ఇది మూడవ జన్మ అని అక్కడ చెప్తాడు స్వామి. తర్వాత స్వామి ఈ ప్రకాశంతో ఈ చెరసాలంతా కూడా వెలిగిపోతూ ఉంది, ఆ అబ్బా అని ఎంత గొప్పగా స్తోత్రం చేస్తాడో వసుదేవుడు. దేవకీదేవి కూడా ఎంతో గొప్పగా తండ్రి యొక్క మొత్తం సమస్త సృష్టి తత్వాన్ని ఆ విశేషాలన్నింటినీ కూడా స్తోత్రం చేస్తుంది. అసలు భాగవతంలో విష్ణు భగవానుణ్ణి కృష్ణుణ్ణి చేసేటువంటి స్తోత్రాలన్నీ ఒక్క చోట చేర్చుకొని చదువుకుంటే కూడా మన జన్మ ధన్యమైపోదండి. అంత దివ్యమైనటువంటి స్తోత్రాలు, విశేషాలు అవన్నీ కూడా. అయితే తర్వాత స్వామి మామూలు స్వరూపానికి వస్తాడు, తర్వాత కథాక్రమం అంతా జరుగుతుంది. ఇది దివ్యాతి దివ్యమైనటువంటి కృష్ణ జనన ఘట్టం. ఇదే విధంగా ఎవరు రాముడో ఎవరు కృష్ణుడో ఇప్పుడు ఇక్కడ ఈ వరలో అతనే ఆవిర్భవించాడు అని కదా రామకృష్ణులు వారు చెప్తారు గురుదేవులు. సత్యము కదా అది. అటువంటి జగద్గురువులైనటువంటి శ్రీరామకృష్ణుల వారి యొక్క జనన ఘట్టము కూడా ఎంత దివ్యాతి దివ్యంగా ఉంటుందండి. ఎంత దివ్యమైనటువంటి ఘట్టం అది అసలు. ఎంత పుణ్య దంపతులు క్షుదిరామ్ చట్టోపాధ్యాయ చంద్రమణిదేవులు. ఆ తల్లి గర్భం దాల్చినప్పుడు ఎందరు దేవీ దేవతల దర్శనం అవుతుంది తల్లికి. ఇంట్లో నిరంతరము ఈ దేవతా దర్శనము, ఆ దేవతల నుంచి వచ్చేటువంటి సుగంధభరితమైనటువంటి పరిమళము, ఆ దేవతల యొక్క వాక్కులు ఆ ఇంట్లో నిత్యము కనపడేవి, వినపడేవి.
ఆ తల్లికి ఆ సువాసనలు అట్లాగే వచ్చేవన్నమాట. సామాన్యమా? హరిహరాత్మకమైనటువంటి రూపము కదా, సర్వదేవదేవి స్వరూపం కదా మన గురుదేవులు శ్రీరామకృష్ణులు వారు. అదే మనకి అక్కడ ఆ జనన ఘట్టంలో కూడా మనకి చూపిస్తారు. అక్కడ క్షుదీరాము గయాక్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ శ్రీమన్ మహావిష్ణువు దివ్యాతి దివ్యంగా ప్రత్యక్షమై నీ ఇంటికి నేను పుత్రుడుగా జన్మించబోతున్నానయ్యా అని చెప్పినప్పుడు అమ్మకి చంద్రమణిదేవికి ఆ శివాలయంలో ఆ శివలింగం నుంచి మహా జ్యోతిర్మయమైనటువంటి తేజస్సు ప్రసరించి తన గర్భంలో ప్రవేశించినట్లు అనుభూతి చెందడం సామాన్యమైన విషయమా? అసలు అక్కడ చెప్తారు చంద్రమణిదేవి, అంతవరకు పరంపరాగతంగా వస్తున్నటువంటి దేవతార్చన దేవతా పూజలన్నీ చాలా భక్తితో చేసేది ఆ తల్లి. కానీ ఈ స్వా తండ్రి ఎప్పుడైతే గర్భంలో పడ్డాడో భగవాన్ శ్రీరామకృష్ణుల వారు దేవతల పట్ల కూడా ఒక అపురూపమైనటువంటి మాతృత్వ భావనని చూపిస్తూ ఎంతో వాత్సల్యభరితంగా పరమ ప్రేమపూరితంగా ఉండేది. ఆ సమయంలో ఆమెను చూస్తే ఒక దేవతామూర్తిని చూసినట్లు ఉండేది అని క్షుదీరామ్ యొక్క ఆయన భావజాలాన్ని వర్ణిస్తారు అక్కడ శారదానంద స్వామి. అంత దివ్యమండి అసలు. గురుది గురువుగా మన రామకృష్ణుల వారు జన్మించేటువంటి సందర్భంలో ప్రకృతి గురించి వర్ణిస్తారు అక్కడ శారదానంద స్వామి. చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో అక్కడ. ఋతురాజు వసంతుడు అరుదించాడు. వాతావరణంలో ఆహ్లాదం నెలకొని సృష్టి యావత్తు నూతన జీవంతో పులకరించిపోతున్నది. ప్రాణులన్నింటిలో విశేష ఉత్సాహం, ఆనందం, ప్రేమలు పెల్లుబుకుతున్నాయి. శాస్త్రాలు పేర్కొంటున్నట్లు బ్రహ్మానందంలోని ఒక్క బిందువు యావన్మందిలో నిహితమై ఆనందం కలుగజేస్తూ ఉన్నది. ఈ వసంతానికి ఆ దివ్యానందంలో ఒక పాలు ఎక్కువ లభించినట్లు అయిందేమో. అందుకే కాబోలు ఈ సమయంలో లోకంలో మహోల్లాసం ఇంతగా పొంగి పొర్లుతున్నది. ఎంత అద్భుతంగా వర్ణించారు శారదానంద స్వామి చూడండి. అంటే జన్మించబోయేది సాధారణ శిశువు కాదు కదా. శిశువు జన్మించిన తర్వాత క్షుదీరం గొప్ప జ్యోతిష్యుల దగ్గర జాతకం చూపించినప్పుడు ఆహా, ఇతను నారాయణాంశ మహా నారాయణాంశ సంభూతుడిగా వెలుగొందుతాడు, ఒక దేవాలయంలో శిష్యులతో పరివేష్టితుడై ఉంటాడు, ఒక నూతన సంప్రదాయాన్ని నెలకొల్పుతాడు, నారాయణ సమ్మానుడుగా పూజింపబడతాడు, ఆరాధింపబడతాడని చెప్తారండి అక్కడ జ్యోతిష్యులు. అంత దివ్యంగా ఉంటుంది గురుదేవుల యొక్క భగవాన్ శ్రీరామకృష్ణుల వారి యొక్క జన్మ విశేషం కూడా, ఆ జనన ఘట్టం కూడా అంత దివ్యంగా ఉంటుంది. మనం ఇందాక చెప్పుకున్నట్లు చంద్రమణిదేవి యొక్క మనస్థితి, ఆ ప్రేమ తత్వం గురించి కూడా శారదానంద స్వామి ఒక గొప్ప వాక్యాన్ని అక్కడ చెప్తారు. ఆ ప్రేమ తత్వం చూస్తారు కదా క్షుదీరామ్ గారు, అప్పుడు గుర్తు తెలియని ఏ ఉత్పత్తి స్థానాల నుంచో అపురూపమైనటువంటి ప్రేమ వెల్లువ, సర్వజనాకర్షణ ప్రేమ వెల్లువ ఆమె హృదయాన్ని నింపివేసి ఈ లౌకిక వాంఛలకు అతీతమైన ఉన్నత స్థానంలో ఆమెని ఉంచింది అని అంటారు. సర్వజనాకర్షక ప్రేమ వెల్లువ ఎంత అద్భుతంగా వచ్చిందో చూడండి అక్కడ ఆ వాక్యము, ఆ భావము కూడా. ఈ సర్వజనాకర్షణ ప్రేమ వెల్లువ వలననే కదా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మనమందరము ఆ మహానుభావుని తండ్రిని భగవాన్ శ్రీరామకృష్ణుల వారిని అంతగా ఆరాధిస్తున్నాము. ఆ తత్వాన్ని అర్థం చేసుకోగలుగుతున్నాము. ఎంతటి ప్రేమతత్వం, ఎంతటి ప్రేమతత్వం, ఎంతటి జగద్గురువు తత్వం, గురుతత్వం. ఈ ఈ కృష్ణుడు కావచ్చు, రామకృష్ణుల వారు కావచ్చు, ఆచార్య తత్వాలు కదా ఈ రెండు ఆచార్య స్వరూపాలు, యోగేశ్వర స్వరూపాలు ఈ రెండు కూడా సామాన్యమైన విషయం కాదు. అలౌకికమైన అప్రాకృతికమైన దివ్య దేహం శ్రీ రామకృష్ణ రాముడి కృష్ణుడిదైతే, కృష్ణ భగవానుడిది అయితే, రామకృష్ణుల వారిది మాత్రం తక్కువ. హృదయం ఒకసారి చూస్తాడు, గురుదేవులు అలా నడిచి వెళుతూ ఉన్నప్పుడు పంచవటికి మొత్తం దదీప్యమానంగా ప్రకాశిస్తూ భూమికి పాదాలు అంటకుండా జ్యోతిర్మయ స్వరూపంగా కాంచి చూసి విభ్రాంతి చెందుతాడు. అంతేకాదు శిష్యులందరూ చెప్తారు, ఆయన ఒక సమాధి స్థితిలో ఉన్నప్పుడు ఆ శరీరము తేలికగా దూది మూటలాగా ఉండేది. ఆ పాదాలు ఆ పాదాలు రక్తం చిముతున్నట్లు పరమ కోమలంగా మృదువుగా ఎంత సుకుమారంగా ఉంటాయో చెప్పలేము అసలు. ఆ పాదాలని ఎంతమంది శిష్యులు వర్ణిస్తారండి. అంతేకాదు ఆ పాదాలకి పాదరక్షలు ధరించడం కూడా ఆయనకి కష్టంగా ఉండేది. ఆ చెప్పుల యొక్క దీంట్లో మన ప్రత్తిని ఉంటగా చేసి పెట్టేవాళ్ళు, అంటే ఆ ఒత్తిడి కూడా ఆయనకు తట్టుకోలేకపోతారు. అంత సున్నితమైన సుతిమెత్తని పాదాలు, పూరీలు తుంచుకోవడానికి కూడా గట్టిగా ఉంటే ఆయన చేతి వేళ్ళు కోసుకునేటట్లు అయిపోయేవి అని ఆ కోమలమైన దివ్యమైనటువంటి అద్భుతమైనటువంటి ఆ దివ్య దేహ సౌందర్యాన్ని వర్ణిస్తారు. గురువు మన రామకృష్ణులు వారు నృత్యం చేసేటప్పుడు భావసమాధిలో ఉన్నప్పుడు ప్రతి చోట ప్రతి భంగిమలో ఒక అలౌకికమైనటువంటి దివ్య సౌందర్య తేజస్సు ప్రకాశము వెల్లువగా ప్రసరిస్తూ ఉంటుంది. అబ్బా ఎంత అద్భుతంగా వర్ణిస్తారండి భగవాన్ శ్రీరామకృష్ణుల యొక్క ఆ దివ్య దేహ సౌందర్యాన్ని గురించి. కాబట్టి అటువంటి జగద్గురువుల యొక్క జనన ఘట్టాలని తలుచుకోవడము, ఆ దివ్యమైనటువంటి అప్రాకృతిక దివ్యమంగళ దేహ సౌందర్యాన్ని తలుచుకోవడము, మననం చేసుకోవడము, ధ్యానం చేసుకోవడము కూడా మన యొక్క భాగ్యం.
మన యొక్క యోగం, మన యొక్క సాధనకి ఒక పరిపూర్ణత, అంత గొప్ప పారవస్య స్థితిని, ఆ నిరంతరం మననం చేసుకునేటువంటి భాగ్యాన్ని మనకి ప్రసాదించమని, భక్తి జ్ఞాన వైరాగ్యాలని మనకి ప్రసాదించమని జగద్గురువులైనటువంటి కృష్ణ భగవానుణ్ణి, భగవాన్ శ్రీరామకృష్ణుల్ని వేడుకొందాం. శ్రీకృష్ణ శరణం మమ, శ్రీకృష్ణ శరణం మమ. జై శ్రీరామకృష్ణ, జై శారదామాత, జై Swami vivekananda.